నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరు చేసింది ఇంత పని ముట్టు చేస్తామన్న మాటే కానీ నేతి బీరకాయన మాటగా నెయ్యి లేదన్న ఉత్తిదే బుర్ర. నేతి బీరకాయ అని పేరు చెప్పారు కానీ లేవు లేదు. మేము నెయ్యి ఉందేమనుకున్నాం, లేదు. అందరికీ వేసినాం, ఎవడు సాయం చేయలేదు. ఇప్పటికి బాగా చూసినాం. ఇక చూసి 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 ఇక లాభం లేదు. ఇప్పుడు మనకు మంచి వాళ్ళే వాళ్ళ తెలివి కళ్ళ వ్యక్తులు వస్తే వాళ్ళకి ఓటేయాలి, గెలిపించుకోవాలి.
జాంగీర్ సార్ అప్పుడు వేసింది అది చెప్పు.
ఈ రోడ్డు ఈ రోడ్డు చేయించుకోవాలి, బాగా ఈ రోడ్డు పోసుకోవాలి, మంచిగా ఇళ్ళ సాంచం తెచ్చుకోవాలి. ఎవరన్నా వాళ్ళు చేతుకుంటే తింటట్టు ఉండాలని మేము దాని గురించి మేము బాధపడుతున్నాం. ఇప్పటికైనా ఈ సంవత్సరం లోపల ఇప్పుడు ఈ ఓట్లు మట్టుగా మన కట్టయాది అది
జాంగీర్ సార్ యాదయ్య యాదయ్య యాదయ్య
యాదయ్య యాదాస్ యాదయ్యకి సిరిశాల యాదయ్యని ఇద్దరిని గెలిపించుకొని మేము అడిగినన్ని కోరికలు ఏమేమి ఉన్నాయో మా సమస్యలన్నీ బరోబరిగా మేము అడగదలుచుకున్నాం, అడగాలని మేము పెట్టుకున్నాం.
జాంగీర్ సార్ సర్పంచ్ గెలిచినప్పుడు మరి అది అది ఏది అంగడు అది పసలంగడి అంగడి వేసిండు ఆడ.
జాంగిరి సార్ సర్పంచ్కు వచ్చినప్పుడు అంగడి వేసిండు. అంగడి అప్పుడు సాగలే, అప్పుడు ఆ కాలంలో సాగలే చేయలే పోయింది. ఇక్కడ నీళ్ళ ట్యాంకీ అప్పుడు వాళ్ళు చేసి వాళ్ళు వాళ్ళు మొదలు పెట్టి చేసింది, జాంగిరి సార్ మొదలు పెట్టి చేసింది. అన్నీ ఆయన చేసిన ఇంకో ఆయనకి ఇచ్చిపోతే కడుపు నిండా తిన్నాం.
ఇంకో ఆయనకి ఇచ్చిపోయారు. అది.
ఇంతవరకు మాకు బోటి మీద గూడానికి ఒక సీసీ రోడ్డు లేదు, అలాగే ఇక్కడ మోరీలు లేవు, ఈ వీధి లైట్లు కూడా అంతంత మాత్రమే వస్తున్నాయి. ఈ నీళ్లు కూడా మాకు మంచినీళ్ళ సౌకర్యం కూడా ఇక్కడ కల్పించే పరిస్థితి లేదు. ఇక్కడ వృద్ధులు కానీ చాలామంది బియ్యానికి కానీ కూపన్ బియ్యానికి కానీ పింఛనికి కానీ పోవాలంటే చాలా అవస్థలు పడుతున్నారు. మా బోటు మీద నుండి పోవాలనంటే అక్కడ ఆ బియ్యం కాడికి పోయేసరికల్లా కొందరి వేలిముద్రలు పడుతున్నాయి, కొందరి పడడం లేదు. మళ్ళీ రిటర్న్ తిరిగి రావాలంటే ఈ వృద్ధులు చాలా అవస్థలు పడుతున్నారు. మాకు ఎన్నో ఏండ్ల నుండి ఎంతోమంది సర్పంచులు వచ్చారు, ఎన్నో హామీలు ఇచ్చారు, కానీ మాకు చేయలేదు. ఆ కాలంలో ఎండి జాంగీర్ బాయ్ గారు మాకు యమలకొండ వెళ్ళడానికి అక్కడ బ్రిడ్జి నిర్మించారు. అలాగే స్కూల్ దగ్గర మాకు ట్యాంకీ నిర్మించారు. అలాగే పల్లివాడ రోడ్డుకు పశువుల దవాఖాన కూడా ఆయన శాంక్షన్లోనే జరిగింది. కాబట్టి ఓటు ఖచ్చితంగా యాదాసు యాదయ్య గారికి, ఇక్కడ వార్డు మెంబరు ఈ యాదగిరి గారికి, నరసమ్మ గారికి వేసి గెలిపించుకొని వాళ్ళు మాకు రావాల్సిందిగా.
మాకు ఇప్పుడు ఇక్కడ బోటిమీది గూడెం, మునిపంపుల గ్రామం, బోటిమీది గూడెం, రావణపేట మండలం. మాకు ఎప్పటి సందో మా తాత ముత్తాతల సంది కూడా ఇట్నే వెనకబడి ఉంది. ఎక్కడ చూసినా కూడా అంత ఒక సీసీ రోడ్ లేదు, ఒక మోరీ లేదు. ఎక్కడ చూసినా ఇండ్లు కూడా అన్ని తాటికమ్మల గుడిసెలు. చాలా వెనకబడి వెనకబడి వెనకబడ్డ వర్గం లాగా బతుకుతున్నాం మేము. బుడి బెడబుడగ జంగాలం మా కాలనీ, వడ్డెర. ఇక్కడ అన్ని జాతుల వారు కూడా ఉన్నా కూడా మాకు ఏ నిధి వచ్చినా, ఏ సీసీ రోడ్ వచ్చినా, ఏ మోరీ వచ్చినా ఏదొచ్చినా ఊళ్ళే ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్లలో వచ్చినా కూడా మొత్తం బీసీలే ఆక్రమించుకుంటున్నారు. అవి మాకు ఎక్కడ ఒక్కడ ఎక్కడ కూడా ఎక్కడ ఏ గల్లీ కూడా ఒకటి పోసినది మాకు నిరూ నిరూపించడానికి అవకాశం లేకుండా చేసిర్రు. మళ్ళీ రెండోది మాకు ఇక్కడ ఈ గూడానికి రావాలన్నా పోవాలన్నా ఊళ్ళోకి వెళ్ళాలన్నా మొత్తం బురద, అంత బురదతోటి ఉన్న అండ్లకేనే పోతురు. కానీ మా బోటి మీద గూడానికి ఎవరు కూడా ఎప్పుడు కూడా ఏ సహాయకారం కూడా ఎవరు చేయటం లేదు. గెలుస్తురు పోతురు, గెలుస్తురు పోతురు. ఇప్పుడు వచ్చి నిన్న కూడా మళ్ళా మంచి మంచి హామీలు, ధర్మాలు, కర్మాలు మన్ను మన్నే బుక్తురు ఒక్కొక్కరు వచ్చి. మేము గెలిస్తే ఇప్పుడు మేము చేస్తామంటారు. నిన్న చేసి నిన్న నిన్నటి దాకా వాళ్ళే సర్పంచ్గా చేస్తారు, వాళ్ళే ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు. మళ్ళీ రేపు మేము గెలిస్తే చేస్తామంటారు. ఇప్పుడు చేసినవి అయితే ఒకటి కూడా లేవు, రేపు గెలిస్తే చేస్తారంట. అంటే మళ్ళీ ఇప్పుడు గెలిచినాక కూడా మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ అదే పాట పాడతారు, అదే మాట మాట్లాడతారు. ఎప్పుడు కూడా ఇంకా డెవలప్మెంట్ చేసేది కూడా వాళ్ళ మనసులో రాదు. వాళ్ళు బతుకు తెరువు కోసం చూస్తారు. అందుకోసం ఇప్పుడు ఇక్కడ మా బోటి మీద గూడెంలో మాకు నెంబర్గా ఇచ్చిర్రు. మళ్ళా ఊళ్ళే సర్పంచ్గా యాదాస్ యాదయ్యకి ఇచ్చిర్రు. మంచి వ్యక్తి, అనుకూలమైన వ్యక్తి, ఆయన మా ప్రజలలో తిరిగే వ్యక్తి. ఆయన మంచి మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం. ఇక్కడ వార్డు నెంబర్గా కూడా ఇక్కడ మా చిరిశాల నరసమ్మని మంచి మెజార్టీతో గెలిపిస్తే ఇక్కడ ప్రతి వేల వేలల ఏ టైం అనుకుంటా అందుబాటులో మేము ఇరవై నాలుగు గంటలు మేము కూలినాలు చేసుకుంటాం కాబట్టి రోడ్డు రోజు పొద్దున ఊళ్ళకు ఇక్కడ ప్రతి విషయంలో కానీ ప్రతి పనిలో కానీ మేము ఇక్కడ అవుపిస్తాం కాబట్టి ఏదున్నా ఎదిరించి మీరు అడగాల మమ్మల్ని, మేము చేయగలుగుతాం. అందరం కూడా కలిసికట్టుగా మంచి మంచి అభివృద్ధి ఇక్కడ చేసుకో.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.